మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహ ప్రభువు ఆ పాదఛాయలో ఉండేటువంటి మెట్ల మార్గంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమత్ జయంతి రేపు ఒకటవ తారీఖున జరగబోతోంది. దాన్ని పురస్కరించుకొని రేపటి రోజున ప్రారంభించి మూడు రోజులు త్రయాహ్నికమైనటువంటి దీక్షతో సుందరకాండ పారాయణం, అలాగే సుందరకాండ హవనం, హనుమత్ మంత్ర హవనం కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ స్వామి పదిహేనవ శతాబ్దం నాటికే ప్రతిష్ట జరిపించబడినట్టుగా మనకి శాసనాలు చెప్తున్నాయి. చాలా అద్భుతమైనటువంటి స్వామి, చాలా పిలిస్తే పలికేటువంటి స్వామి ఆంజనేయ స్వామి. అంచేత అందరి యొక్క కష్టాలని తొలగించేటువంటి వాడు, బుద్ధి, యశస్సు, బలము, ఆరోగ్యాన్ని ఆ అనుగ్రహించేటువంటి స్వామి ఆంజనేయ స్వామి. అందుచేత అట్లాంటి ఆంజనేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాలని పురస్కరించుకొని మనమందరం కూడా స్వామివారిని సేవిద్దాం, ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవుదాం, ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రం అవుదాం. రండి, స్వామిని సేవించండి, ఆ రామానుగ్రహానికి తద్వారా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కండి.